హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సూర్య కంపెనీ స్టవ్ తెచ్చుకున్నామండి. అది ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే చూపిస్తానండి ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను కట్ చేసి. ఫస్ట్ అయితే కట్ చేస్తున్నామండి. సూర్య కంపెనీ ఇది స్టవ్ అయితే క్వాలిటీ అయితే బాగుంది, గట్టిగానే ఉంది. దీని కాస్ట్ ఎంత పడుతుందో మీరే చెప్పండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ఈ స్టవ్కు స్టాండ్లు అయితే ఫిట్ చేసి చూపిస్తానండి. స్టవ్ అయితే ఇలా టైట్ చేసుకోవాలండి, బర్నలు టైట్ అయిపోయింది, టైట్ అయిపోయింది. సో నట్లయితే మా వైభవరాజు కూడా ఫిట్ చేస్తుండు, వాళ్ళ డాడీ కూడా ఫిట్ చేస్తుండు. చూసారండి ఇలా పెట్టడం బాగా.
ఉంటావారా?
ఓకే ఫ్రెండ్స్, ఫిట్టింగ్ అయితే అయిపోయింది. స్టవ్ అయితే మొత్తానికి ఇలా ఉంది. కంపెనీ అయితే సూర్య కంపెనీ అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.